జై శ్రీరామ్. ఈరోజు ఎవరో మనం ర్యాలీ చేసుకుంటూ వచ్చినప్పుడు బస్సులో పోతా ఉంటే వాళ్ళు అనుకుంటున్నారంట, కుంభమేళ ఉత్తరప్రదేశ్ లో కదా, కానీ కుంభమేళ జనాలందరూ ఈడ కనపడుతున్నారు ఏంది అని. అది చూసినప్పుడు వాళ్ళకు కూడా అర్థమైంటది, ఈ రాష్ట్రంలో గొర్రెల ప్రభుత్వం పోయింది, గోమాత ప్రభుత్వం వచ్చింది. దేశంలో గోమాత ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు అయింది, కానీ ఆంధ్ర రాష్ట్రంలో గోమాత ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలైంది? ఏడు నెలలు మాత్రమే అయింది. గొర్రెల ప్రభుత్వంలో అంతర్వేదిలో రథం దగ్ధమైతే ఏం చెప్పినారు దానికి రీజను? ఒక పిచ్చోడు వచ్చి తగలబెట్టినాడని చెప్పి. అదేవిధంగా రామతీర్థంలో విజయనగరంలో రాముడి శిరఛేదనం జరిగితే ఏం చెప్పారు? ఏదో దొంగల పని చెప్పి అని. ఆ దొంగల పని, ఆ పిచ్చోళ్ళ పని, వాళ్ళ భరతం పట్టే ప్రభుత్వం గోమాత ప్రభుత్వం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది. ఇదే నా ముందర అందరూ మీ రూపంలో కనిపిస్తానని కూడా చెప్తారు. ఈరోజు చికోటి ప్రవీణ్ అన్న వస్తా ఉంటే చాలా మంది అనుకుంటున్నారట, ఏంది ఈ జనాలు చూస్తే ఏమన్నా సినిమా హీరో వచ్చినాడా గుంతకల్కి అని చెప్పి. వచ్చింది సినిమా హీరో కాదు, వచ్చింది చికోటి ప్రవీణ్. ఈ రోజు హిందువుల్లో ఈ చైతన్యం వచ్చింది. ఈ హిందువుల చైతన్యం ఎప్పుడు వచ్చింది? ఒకానొక కాలంలో శివాజీ మహారాజ్ కాలంలో ఒకసారి హిందువుల చైతన్యం వస్తే బాబర్లు, అక్బర్లు, ఔరంగజేబులు అందరూ కూడా ఉచ్చలు పోసే పరిస్థితి వచ్చింది. అట్లాంటి పరిస్థితి మరోసారి ఈ రోజు వచ్చే పరిస్థితి నరేంద్ర మోడీ గారి రూపంలో మనం చూస్తా ఉన్నాం. చూస్తాం గత ప్రభుత్వంలో తిరుపతిలో మనం పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదం కూడా కల్తీ చేసిన ప్రభుత్వం పోగొట్టే ఈ గోమాత ప్రభుత్వంలో హిందూ బంధువులను మీ అందరికీ చెప్తా ఉన్న, లడ్డూ కల్తీ చేసిన విషయంలో వేట మొదలైంది. నాలుగు రోజుల క్రితం సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన సిబిఐ నలుగురిని ఇప్పటికే అరెస్ట్ చేసిన విషయం కూడా మీ అందరికీ కూడా నేను చెప్తా ఉన్నా. టీటీడీలో కూడా అన్య మతస్థులు చాలా మంది పనిచేసేవాళ్ళు. మనం ఎంతో గౌరవంతో మోకాళ్ల పైన కొండెక్కి వెంకటేశ్వర స్వామిని చూసేకపోతే చెప్పులు వేసుకొని గుడుల దగ్గర శిలువ వేసుకొని తిరిగిన ఉద్యోగుల్ని ఏరివేత మొదలైంది ఈ కూటమి ప్రభుత్వంలో. ఇప్పటికే పద్దెనిమిది మంది అన్య మతస్థుల్ని టీటీడీ నుంచి పారదోలిన ప్రభుత్వం ఈ రోజు మన రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం. మిత్రులారా, పని లేదు. మన దేశం, మన రాష్ట్రం, మన గుంతకల్ అనే విషయాన్ని ఇంకొకసారి మీకు మాత్రమే కాదు, ఎవరెవరికైతే వినాలో, ఎవరెవరికైతే వినపడాలో వాళ్ళందరికీ కూడా వినపడేలాగా చెప్తూ ఇప్పుడు మనం అందరం కూడా ఎదురు చూస్తున్నా దాదాపు పది రోజుల నుంచి ఎప్పుడెప్పుడు Chikoti Praveen అన్న వస్తాడు. అసలు చాలా మంది గుంతకల్లో ఆయన వస్తాడా రాడా, ఆయన ఎవరు పిలుస్తా ఉన్నారు, హైదరాబాద్ లో అంత బిజీగా ఉంటాడు, ఫారిన్ లో బిజీ బిజినెస్ చేస్తాడు. ఇటీవలే భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ అయినటువంటి బీజేపీలో నాయకుడిగా చేరాడు. తెలంగాణలో విస్తృతంగా బీజేపీని అధికారంలో తీసుకొచ్చే పనిచేస్తా ఉన్నాడు. ఈ రోజు మంజుల వెంకటేష్ పిలిస్తే ఈ ఊరికి వస్తాడా అని చాలా మంది డౌట్ పడ్డారు. సోదరులారా, నేను ఒక్కటే ఒకటి చెప్తా ఉన్నా, మంజుల వెంకటేష్ అన్న మాత్రమే కాదు, ఏ హిందూకి ఏ గల్లీలో సమస్య వచ్చినా కూడా ఇదే Chikoti Praveen ఎక్కడైనా కూడా వస్తాడు. ఆ నమ్మకంతో మనం అందరూ కూడా ముందరికి వెళ్ళాలి, మనలో ఇంకా చైతన్యం రావాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాత.
వంశీ అన్నకి ధన్యవాదాలు. అదేవిధంగా.